ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను Abraham Lincoln గురించి. ఈ కథ Abraham Lincoln గురించి ప్రచారంలో ఉంది. అతను ఈ కథ చెప్పినట్టుగా ఆ పూర్వాపరాలు మనకేం తెలియదు, కానీ కథలో ఉన్న మొరాల్ చాలా బాగుంటుంది. అంటే సటిల్గా బుద్ధి చెప్పడం. <laughs> సో Abraham Lincoln గురించి రెండు మాటలు. ఆయన ఒక పొలిటీషియన్, ఒక అడ్వకేట్, ఒక స్టేట్స్ మ్యాన్. చాలా బీదరికంలో జన్మించినవాడు, కెంటకీలో జన్మించినవాడు, చాలా చదువుకొని కష్టపడి ఒక కసితో పైకి వచ్చినవాడు, అట్లా అమెరికా అధ్యక్షుడైనవాడు. ఇప్పటికీ అమెరికాలో అతను the most respected president కింద చూస్తారు అతన్ని. సో Abraham Lincoln చాలా కష్టపడి పైకి వచ్చిన తర్వాత, ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలామంది మిత్రులు ఒకప్పుడు అతనితో తిరిగిన వాళ్ళంతా అతన్ని కలిసి ఇలా అడిగేవాళ్ళంట, ఏమ్రా బాయ్ నువ్వు ప్రెసిడెంట్ అయినావు, సరే ఒక మంత్రి పదవి ఇవ్వచ్చు కదా అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేస్తారు. నువ్వు ఏమీ కానప్పుడు ఎవరు పట్టించుకోరు, నువ్వు ఫేమస్ అయిన తర్వాత మావాడే మా కులపోడే అని అందరం ఎక్కించుకుంటారు. ఇది మనందరికి తెలిసిందే. సో Abraham Lincoln అప్పుడు వచ్చిన వాళ్ళందరికీ అడిగిన దానికి చెప్పకుండా ఒక కథ చెప్పేవాడంట. నేను ఒక కథ చెప్తున్నా వినండి. ఒక రాజు తన మంత్రి ఇద్దరు అడవికి వెళ్ళారు. అలాగే ఊర్లను సందర్శిస్తూ వస్తున్నారు, రాజ్య పరిపాలన ఎలా ఉందో తెలుసుకుందాం అని. సో ఆ టైంలో వాళ్ళిద్దరు మారువేషాలు వేసుకొని ఉన్నారు, మనం తెలుగు సినిమా కథల్లో చూపించినట్టుగానే. అట్లా వాళ్ళు ఒక అడవి దాటి ఒక ఊర్లోకి ఎంటర్ అవుతుండగా అక్కడ ఒక గాడిదలు కాచే ఒక కాపరి ఉండి చెప్పాడంట, అయ్యా పెద్ద మనుషులు ఏడికి పోతున్నారు మీరు అంటే, ఇట్లా పక్క ఊరికి వెళ్తున్నాం ఊరికి సరదాగా అంటే, పక్క ఊరికి పోకండి, వర్షం పడుతుంది, నా పాకలో తల దాచుకోండి, వర్షం తగ్గినాక పోదురు కానీ అన్నాడంట. అప్పుడు రాజు అడిగాడు, ఇంత ఎండ ఉంది, వర్షం పడుతుంది, నీకు ఎట్లా తెలుసు అంటే, మంత్రి అన్నాడు, వాడు చదువుకున్నాడా పాడ ఏదో చెప్తున్నాడంతే, మన నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయడానికి అది వాడు వేస్తున్న ఒక డ్రామా, మహారాజు వెళ్దాం పడదండి అన్నాడంట. ఒక నిమిషం ఉండు, అడిగాను కదా అతన్ని, నీకు వర్షం పడుతుందని ఎట్లా తెలుసు అంత రూఢిగా అంటే, ఏమీ లేదండి, నా గాడిద గుర్తుపడుతుంది, కాసేపట్లో వర్షం వస్తుందన్నప్పుడు దాని ఓండ్ర అంటే కూసే కూత కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇంతకుముందే మీరు వచ్చేకంటే ముందే కూసింది, నాకు తెలిసి ఒక 3-4 నిమిషాలు వర్షం పడుతుందండి, ఇది ఎప్పుడు తప్పు జరగలేదన్నాడు. ఈ విషయం విన్న మంత్రికి చాలా కోపం వచ్చింది. రాజన్నాడు ఆగిపోదాం పదా అని. మంత్రి అన్నాడు, మీకు అసలు బుద్ధుందా, అసలు ఆడెవడో చెప్తే ఆగిపోవడం ఏంటి, నేను ఇంత చదువుకున్నా, ఇంత ఎండ ఉంది, నాకు తెలీదా, what is this nonsense, అంటుండగా ఆ గాడిదలు కాసి అతను అన్నాడు, అయ్యా నా మాట విని ఆగిపోండి, మీ చేతిలో తిండి పదార్థాలు అవన్నీ నానిపోతాయి, నిలువ నీడలేదు మార్గంలో. రాజు కూడా అన్నాడు, ఆగిపోదాం మంత్రి. మంత్రి అన్నాడు, అసలు వాడు చెప్పే మాట వినడం ఏంది? సో వీళ్ళిద్దరు రాజు మంత్రి అని అతనికి తెలియదు కాబట్టి అతనితో చోద్యం చూస్తున్నాడు. అప్పుడు మంత్రి అన్నాడు ధిక్కార స్వరంతో, ఆడి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అతనే మహాజ్ఞాని కాదు, వాడి బొంద, వాడి గాడిదని నమ్ముతున్నాడు, వాడి మాటలు మనం ఎందుకు వినాలి అంటుండగానే వర్షం పడింది. పెద్ద వర్షం. పరిగెత్తుకుని ఆ పాక కింద ఉన్నారు. సినిమా ఫక్కీలో ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అతను వెళ్ళి గాడిదని ముద్దు పెట్టుకున్నాడు, నా గాడిద మహాజ్ఞాని అండి. ఆ తర్వాత ఆ రాజు ఏం చేశాడంటే మంత్రిని పదవిలో నుంచి తీసి ఆ గాడిదకి మంత్రి పదవి ఇచ్చాడు. అప్పటి నుంచి ప్రతి గాడిద వచ్చి మంత్రి రాజును అడగడం మొదలుపెట్టింది, నాకు మంత్రి పదవి ఇవ్వమని. సో ఇప్పుడు చెప్పండి ఎందుకు వచ్చారు అని సటిల్గా అడిగితే వచ్చిన వాళ్ళకి అర్థమయ్యేది. సో వచ్చిన వాడు గాడిద అని చెప్పకనే చెప్తున్నాడు Abraham Lincoln. సో ఈ కథలో ఉన్న ఒక మొరాల్, ఇది నేను దాదాపు 10-12 సంవత్సరాల క్రితం నేను చదివిన స్టోరీ ఇది. Abraham Lincoln నిజంగా ఆ కథ చెప్పాడా లేదా నాకు తెలియదు, కానీ కథలో ఉన్న అంశం మాత్రం నా అనుభవంలోకి వచ్చింది. సిటీకి వచ్చిన కొత్తలో తినడానికి తిండి లేక, అంటే నెగిటివ్గా కాదు, నిజంగా తిండి లేదంటే మంచి తిండి లేదని, ఉండడానికి మంచి రూమ్ లేదని, కట్టుకోవడానికి మంచి బట్టలు లేవు. నేను వాటిని బేస్ చేసుకుని సింపతి కోరుకోవడం లేదు, అలాగే అవి గోల్డెన్ డేస్ కాదు అవి బ్లాక్ డేస్ అని అనడం లేదు. అప్పుడు అట్లా ఉందని మాత్రమే చెప్తున్నా. ఆ సమయంలో ఏ మిత్రులు మనల్ని పట్టించుకోరు. కానీ ఎప్పుడైతే కొంచెం నీ జీవితంలోకి విజయం తొంగి చూస్తుందో, నీ జీవితానికి నీకు కాస్త కీర్తిగంధం అంటుకుంటుందో, మెల్లగా స్నేహాలు కలుపుతారు, మావాడే అని చెప్పుకుంటారు, నీతో ఫోటో దిగుతారు. ఇవన్నీ జరిగాయి. Though I'm a comparatively small ఏమంటారు beam in the society, still నేను అది గుర్తించాను, మనిషి యొక్క పోకడ ఎట్లా ఉంటుందని. ఎవరి మీద కోపం లేదు, అది తప్పని కూడా అనను, but this is how the people. ప్రపంచంలో ఇవన్నీ ఉన్నాయి. ఎవరైనా సెలబ్రిటీతో ఫోటో దిగుతారు, కానీ మన రోజు పాలు పోసే అతనితో ఎవరు ఫోటో దిగుతారు అంటే, ఎవరికి చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో, ఎవరితో ఫోటో దిగితే నీకు కాస్త కీర్తిగంధం అంటుకుంటుందో అంత అబ్బురపోతారు, అట్లాంటి వాళ్ళతో ఫోటో దిగుతాం. ఎలాగైతే ఒక గంధం చెట్టు పక్కన ఒక తుమ్మ చెట్టు ఉండగా ఉండగా తుమ్మ చెట్టు కాస్త గంధపు వాసన అంటుకుంటుందట, అట్లా ప్రతి మనిషి సెలబ్రిటీతో ఫోటో దిగడానికి ఇష్టపడతాడు. ప్రతిరోజు ఇంట్లో అన్నం చేసి పెడుతున్న అమ్మతో కానీ నాన్నతో కానీ, నీకు సర్వీస్ చేస్తున్న వాళ్ళకి కానీ, నీ కార్ డ్రైవర్తో కానీ, ఒక సెలబ్రిటీతో దిగినంత ఒక ఉత్సాహంగా ఎవరు ఫోటో దిగుతారు? ఎవరు దిగరు. ఒకవేళ దిగిన కుటుంబ సభ్యులతో ఔపచారికంగా ఏదో ఫ్యామిలీ ఫోటో అంతవరకు. It's just an ordinary selfie, that's all, nothing more or nothing less.
సో కథలు అనేవి చాలా దోహదకారి ఒక పెద్ద విషయాన్ని అర్థం చేసుకోవడానికి. సో ఇట్లాంటి కథలు ఒకప్పుడు చాలా చదువున్నాను. 2009 నుంచి 11 ప్రాంతంలో చాలా కథలు కూడా రాశాను, జ్ఞానోదయపు కథలు పేరు మీద. ఇంకో చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఒక వ్యక్తి నిరంతరం పరిగెడుతూ ఉంటాడు. ఇదంతా ఒక జెన్ మాస్టర్ గమనిస్తూ ఉంటాడు. ఎక్కడికి పరిగెడుతున్నావా అంటే ప్రపంచంలో జ్ఞానమంతా నేను సంపాదించాలి, అందుకే చదవడానికి పోతున్నా అంటాడు. అతి తక్కువ సమయంలో ఇండియన్ ఫిలాసఫీ అంతా చదివేస్తాడు, వేదాలు చదివేస్తాడు. ఆ తర్వాత తెలుస్తుంది అన్వేషిస్తున్న కొద్దీ వేరే భాష పుస్తకాలు ఉన్నాయి, అవి చదువుతాడు. ఆ తర్వాత వెస్ట్రన్ ఫిలాసఫీ చదువుతాడు, Friedrich Nietzsche, Jean Paul Sartre, Ayn Rand, what not. ఆ తర్వాత మళ్ళీ పరిగెడుతుంటాడు. ఈ గురువు అంటాడు, ఏమయ్యా ఎటు పరిగెడుతున్నావు అంటే ఇంకా కొన్ని చదివితే సరిపోతుంది అనుకున్నా, చదువుతున్న కొద్దీ వెళ్తుందండి. చూస్తుంటే అతనికి 50 ఏళ్ళు వచ్చాయి, ఇంకా పరిగెడుతున్నాడు. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో పుస్తకాలు తెప్పిస్తున్నాడు. China philosophy, Japan philosophy, Cambodia philosophy, temple philosophy, Indian architecture, రకరకాల మాస్టర్స్ యొక్క ఆటోబయోగ్రఫీస్, రకరకాల స్టేట్మెంట్స్, కోట్స్, this and that. పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. ఒక 70 ఏళ్ళు వచ్చాయి. ఇంకా చదవవలసిన పుస్తకాలు అనంతం, చదివింది చాలా కొంతమంది తెలిసింది. ఇప్పుడు గురువు అడిగాడు, మెల్లగా పోతున్నాడు అతను, ఎక్కడ పోతున్నావా అంటే ఇంకా చదవాల్సింది అనంతంగా ఉందండి, చదివింది నీటి బిందువే అన్నాడు. మరి నీ వయసు అయిపోయింది, ఎప్పటికి చదువుతావు, ఎప్పటికి సమగ్రంగా అర్థం చేసుకుంటావు? మీరన్నది నిజమే, కానీ ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవడం ఎట్లా అంటే నేను చెప్తాను రా అంటే అతను తన చేతిలో ఉన్న పుస్తకాలు తీసుకొని వస్తున్నప్పుడు గురువు అంటాడు, ఆ పుస్తకాలు దూరం పెట్టిరా, ఆ పుస్తకాల వాసన చాలు, ఇంకా అవన్నీ వేరే వాళ్ళ మనస్సు, వేరే వాళ్ళ ఆలోచనలు, నీవు రా. వచ్చి కూర్చుంటాడు. చెప్పండి తొందరగా అంటే, అంత తొందర ఎందుకు, కాస్త నెమ్మదించు చెప్తాను నీకు. అప్పుడు గురువు అంటాడు, ఇప్పటి వరకు నువ్వు ప్రోధి చేసుకున్న సమాచారాన్ని అంతా వదిలేయి. ఎందుకంటే ఆ సమాచారానికి పుట్టుకంతా కూడా ఒక మనిషి యొక్క మైండ్, తన యొక్క సరౌండింగ్స్, తన అబ్జర్వేషన్స్, అక్కడి నుంచి వాళ్ళు రాశారు. సో నీ జీవితంలో సమగ్రత, సంపూర్ణత ఎప్పుడు వస్తుందంటే నిన్ను నువ్వు గమనించుకున్నప్పుడు వస్తుంది, దానికి వేరే వాళ్ళ పుస్తకాలు అక్కర్లేదు అనగానే అతనికి విషయం అర్థమై జ్ఞానోదయం పొంది అతను నమస్కరించి వెళ్ళిపోతాడు. సో జీవితాన్ని మేల్కొలిపే, మనల్ని ఆలోచింపజేసే, మనలో చైతన్యాన్ని రగిలించే చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న గీతలు, చిన్న చిన్న రాతలు ఈ భూమి మీద అనంతంగా ఉన్నాయి. అవి ఒక అగ్గిపుల్లలాగా వాడుకోవాల్సిందే, అగ్గిపుల్ల దాచిపెట్టుకోవడానికి కాదు. మనలో ఉన్న అజ్ఞానాన్ని చెరిపి అవతల పడేయాలి. తద్వారా మనం కాస్త ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా జీవిస్తూ, కర్మయోగాన్ని అనుభవిస్తూ అలా ఒక ప్రవహించే నదిలా నిలిచిపోవచ్చు భూమి మీద. ప్రస్తుతానికి ఇంతే. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ కథతో కలుసుకుందాం. రీ సరస్సు వయసు.